సభా అధ్యక్షురాలు, మీ అందరి ప్రియతమ నేత, మరి తెలుగుదేశం పార్టీ తన కష్టాన్ని గుర్తించి మరి ఇప్పుడు ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత నియోజకవర్గం కూటమి సంక్షేమ పథకాలని పరుగులు పెట్టిస్తూ మరి ఈ కార్యక్రమ సభా అధ్యక్షులు మరి జ్యోతి గారికి, వైకుంఠం జ్యోతి గారికి, అదేవిధంగా మరి మీ అందరి నాయకులు మా సోదరులు వైకుంఠం శివప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా మరి బీజేపీ నియోజకవర్గం అధ్యక్షులు మరి వెంకట్రాముడు గారికి, మరి అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు రంజిత్ గారికి, అదేవిధంగా మరి మీ నియోజకవర్గం ఎలక్షన్లప్పటి నుంచి కూడా అబ్జర్వర్ గారు పనిచేసిన మరి గంజి నాగరాజు గారికి, మరి ఎక్కడ రాజమండ్రి, ఎక్కడ ఆలూరు, మరి శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ మరి సత్యబాబు గారు మొన్నటి రోజు పెద్ద ప్రోగ్రాం కూడా చేశారు. మరి మా సోదరు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారికి, అదేవిధంగా మా సోదరి ఈ రాయలసీమలో మరి తెలియని వ్యక్తి ఉండరు, మరి వారి వారసురాలుగా ఒక పక్క ఫ్యాక్షన్ని నిర్మూలిస్తూ మరి కత్తి పట్టుకున్న చేయికి కలం పట్టుకోవాలి అని మొన్నటి రోజు మాట్లాడారు. ఈ కత్తొద్దు కలం కావాలి. మరి వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ బొజ్జమ్మ గారికి, మరి మాజీ ఎంపీ కృష్ణమూర్తి అన్న గారికి, మరి ఇక్కడ విచ్చేసిన కూటమి కుటుంబ సభ్యులందరికీ, మరి అదేవిధంగా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా, మిగతా డిపార్ట్మెంట్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి మన దేశాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించాలి, ఈ దేశ ప్రజలు బాగుండాలి, అన్ని రంగాల్లోనూ బాగుండాలని మనం అందరం మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఐదోసారి మన రాష్ట్రానికి వస్తున్నారు. ఈ అతి తక్కువ కాలంలోనే ఆంధ్రప్రదేశ్కి ఐదోసారి మన ప్రధాని ఏ రాష్ట్రానికి వెళ్ళలేదు. మరి ఆంధ్రప్రదేశ్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు అంటే ఆహ్వానం మేరకు మరి ఐదోసారి మన కర్నూలు జిల్లాకు వస్తున్నారు. ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాలుగా ఇది యంగ్ స్టేట్. 14-19లో మన నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా ఉమ్మడి రాష్ట్రాల్లో అభివృద్ధి జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మనకు అందరికీ తెలుసు. మరి 14-19లో మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మరి 19-24లో ఏమైందో మన అందరికీ తెలుసు. మరి ఈ రాష్ట్ర భవిష్యత్ బాగుండాలి అని గతంలో చాలామంది ఢిల్లీకి చాలాసార్లు పోయారు. ఎందుకు పోయారు?
ఎందుకు పోయారు? అది మన చంద్రబాబు నాయుడు గారు పోయిన ప్రతిసారి ఈ రాష్ట్ర భావితరాల భవిష్యత్తు కోసం పరిశ్రమలు కావచ్చు, మరి అమరావతి కోసం కావచ్చు, పోలవరం కోసం కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం పోయిన నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్లో ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం. ఒక పక్క నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ పథకాలు కావచ్చు, మనము ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. చెప్పనివి చేశాం, ఎన్నో సూపర్ 6 పథకాలతో పాటు చెప్పనివి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. భావితరాల కోసం ఈరోజు మనం పరిశ్రమలు తీసుకొస్తున్నాం. మరి కర్నూలు కూడా పెద్దపీట వేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, అనేక పరిశ్రమలు కూడా వస్తున్నాయన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ GST reforms రావడం వల్ల భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతారు. ప్రభుత్వం నడపడానికి కష్టమైనా ప్రజలు బాగుండాలి అని కోరుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వయాన మన రాయలసీమ మన కర్నూలుకు వస్తున్నప్పుడు మనం ఘన స్వాగతం చెప్పాల్సిన బాధ్యత మన అందరిది ఉందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగానే ఆలూరు కూటమి నాయకులు పోరాట వీధులు, నిజంగానే మంచి పోరాట స్ఫూర్తి ఉన్నవాళ్ళు. మరి నేను చూస్తూనే ఉన్నా, వచ్చే ముందు కావచ్చు, నన్ను అబ్జర్వర్గా ఇక్కడికి పంపించినప్పుడు వారం కింద వేశారు. వారం నుంచి కూడా చాలాసార్లు ఫోన్ చేశా. చాలామందికి ఫోన్ చేస్తే, మేడం మీరేం టెన్షన్ పడొద్దండి, మేము ఆలూరు మీరు 15,000 టార్గెట్ పెట్టారు, మేము 20,000 పైన వస్తామని చెప్పి ఎంతో ఉత్సాహంగా మీరు మాట్లాడడం మరి చాలా సంతోషం. మరి ఈరోజు ఈ GST reforms వల్ల ప్రతి సామాన్యమైన కుటుంబం నుంచి కార్పొరేట్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్కరికి లబ్ధి పొందుతుంది. మరి భారతదేశం అంతా ప్రధానమంత్రి గారు చూస్తున్నారు. మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ GST reforms రావడం వల్ల రాష్ట్రానికి, ప్రభుత్వానికి 8,000 కోట్లు అదనపు భారం పడుతుంది. మరి ప్రధానమంత్రి గారు అక్కడ నిర్ణయం తీసుకున్నాక అందరూ స్టేట్ల నుంచి పిలిపించారు, మేము GST reforms చేయాలా, మీ రాష్ట్రాల నుంచి ఏమి మీ ఆలోచన అంటే, భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి GST reforms నేను స్వాగతిస్తున్నాను, నాకు అధిక భారమైనా పర్లేదు, నా ప్రజలు బాగుండాలని కోరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి మనకి 8,000 కోట్ల భారం పడుతుంది, అయినా కూడా ప్రజలు బాగుండాలి. ప్రతి ఒక్కరూ ఈరోజు సామాన్యమైన కుటుంబాలు మరి నిత్యావసర సరుకులు సుమారుగా ఒక 5,000 కొన్నా కూడా 1000 నుంచి 1200 దాకా లబ్ధి పొందుతున్నారు. మరి ఇంట్లో టీవీ కావచ్చు, ఎలక్ట్రానిక్ గుడ్స్తో పాటు మరి అనేక ట్రాక్టర్ రైతాంగం కావచ్చు, మరి సిమెంటు, స్టీల్ కావచ్చు, అన్ని రంగాల్లోనూ ఈరోజు జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతారు. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నట్లు వ్యాపార రంగంలోకి రావాలి, ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయాలనేదే మన ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి నిజంగా అందరూ, ముఖ్యంగా అందరికన్నా బెనిఫిట్ ఆరోగ్యం. చంద్రబాబు నాయుడు గారు విద్య విలువ తెలిసిన వ్యక్తి, ఆరోగ్యం విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఒక పక్క నరేంద్ర మోడీ గారు జిఎస్టీ 1 లక్ష రూపాయలు మనం లైఫ్ ఇన్సూరెన్స్ కడతా ఉంటే సుమారుగా 18,000 రూపాయలు మనం జిఎస్టీ కట్టేవారు. మరి నరేంద్ర మోడీ గారు అందరి ఆరోగ్యాన్ని ఆలోచించి ఈరోజు జిఎస్టీ జీరో జిఎస్టీ చేశారు. నిత్యావసర మెడిసిన్స్, షుగరు, బీపీ, ఎక్విప్మెంట్స్ అలాంటివి దాని మీద కూడా భారీగా జిఎస్టీ తగ్గించారు. వెహికల్స్ మీద జిఎస్టీ తగ్గించారు. దీన్ని అందరూ ఉపయోగపెట్టుకొని ప్రతి ఒక్కరూ ఒక పక్క లబ్ధి పొందుతూ ఒక పక్క వ్యాపార రంగం చెందాలి. మరి భారతదేశం అన్ని దేశాల కన్నా అగ్రగామిగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉండాలన్నదే దీని ముఖ్య కారణం అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది మరి జ్యోతి గారిని చూస్తుంటే. ఎందుకంటే మొన్నటి రోజు ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. నేను వద్దులేమ్మా పర్లేదు మీరంతా మాట్లాడారు కదా, ఏదో మండల కన్వీనర్ని బీజేపీ జనసేన లీడర్లు ఒక 10 మందితో కూర్చొని మాట్లాడదాము అంటే, లేదక్కా మీరు వస్తున్నారు, మా వాళ్ళు కూడా మిమ్మల్ని కలవాలనుకుంటున్నారని అతి తక్కువ కాలంలో ఇంత ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు మరి జ్యోతి గారికి మరి కూటమి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఇదే యూనిటీ. మనము 16వ తారీఖు కర్నూలు జిల్లా టాప్గా ఆలూరు వాళ్ళు వచ్చారు. ఆలూరులో క్రమశిక్షణగా ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు స్పీచ్ అయిపోయే వరకు మనం అందరూ ప్రధానమంత్రి గారి స్పీచ్ వినాలి. వినిన తర్వాతే మనం ఈ రాష్ట్రము, ఈ భారతదేశం ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో తెలుస్తుంది. అదే విధంగా మీరు మళ్ళా మీ గమన ఊర్లకి గమ్య పద్ధతిగా అన్ని ఫెసిలిటీసు మరి మన శివప్రసాద్ అన్న గారితో మాట్లాడడం, వెహికల్స్, మరి బ్రేక్ఫాస్టు, వాటరు, మళ్ళా ప్రతి బస్సులోనూ ఒక ఏఎన్ఎం కూడా పెట్టాము. కాబట్టి డిపార్ట్మెంట్ కూడా ఉంటారు, మన ఇన్ఛార్జీలు మరి కూటమి ఇన్ఛార్జీలు కూడా ఉంటారు. కాబట్టి వారి బాధ్యతగా మీరు ప్రోగ్రామ్ అంతా సక్సెస్ఫుల్గా చేయాలి. ఆలూరు అంటేనే డిసిప్లైన్, డిసిప్లైన్ అంటేనే ఆలూరు అన్న విధంగా మీరు ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తారన్న నమ్మకం మీ అందరిలోనూ కనిపిస్తూ ఉంది. చాలా సంతోషం. మరి నాకు కూడా మంచి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఇచ్చారు, చాలా సంతోషం. ఇక్కడే మరి గంజి నాగరాజు గారు, శెట్టిబలిజ చైర్మన్ గారు కూడా ఇదే పరిశీలనలో మేమంతా పరిశీలనలో ఉంటాం. మీకు ఏదైనా ఉన్నా కూడా మాకు కూడా ఫోన్ చేయొచ్చు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి మిగతా విషయాలన్నీ ఇన్ఛార్జ్ గారితో మాట్లాడతాం. మరి నాకు ఈ అవకాశం కల్పించిన కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, thank you very much. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you.
August 15న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు GST సవరించి 2.1 తీసుకొచ్చారు. ఈ GSTలో ప్రతి ఒక్క పౌరుడికి భారతదేశం ఎంతో లబ్ధి చేకూరే విధంగా ఉంది. అలాంటి GSTని మొట్టమొదట ఆమోదించిన రాష్ట్రంగా మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలిచినందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అలాంటి GST నుంచి ప్రతి ఒక్కరు, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరే కాకుండా దేశంలో ప్రతి పౌరుడు ప్రత్యక్షంగానో పరోక్షంగానో దీని నుంచి లబ్ధి పొందుతారు. ఇప్పుడు వ్యవసాయానికి వస్తే వ్యవసాయ ట్రాక్టర్లు కానీ ఆధునిక పరికరాలు కానీ వాటి ప్రతి ఒక్క దాని మీద GST తగ్గించి ప్రతి రైతుకి తమ ఆధునిక పరికరాలు వాడి వ్యవసాయం చేసే దాని మీద GST తగ్గింది. నిత్యావసరాలైన పాలు, పెరుగు అన్నిటి మీద GST నుంచి ఉపశమనం కలిగించి ప్రతి పేదల పొదుపును పెంచినందుకు నరేంద్ర మోడీ గారికి, దీన్ని ఆహ్వానించినందుకు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ నెల 16వ తేదీన నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా GST reforms తర్వాత మన రాష్ట్రంలో అడుగుపెట్టడం, కర్నూలు జిల్లాకు రావడం మనందరం ఎంతో గర్వించదగ్గ విషయం.
సవితమ్మ గారి చేతుల మీదుగా. ఇటు చూడమ్మా లక్ష్మి, ఫోటో తర్వాత డేడు. రా ముందుకు రా, ఇటు రా. చిట్టి పాపన్న గారి ఆధ్వర్యంలో సవితమ్మ గారికి సన్మానం చేస్తున్నారు. తోసుకోవద్దన్నప్ప ఎడంతా యాదవ్ గారి ఆధ్వర్యంలో. రావాలా?
ఏమి ఇవ్వలేదా? మీ రెస్పాన్సిబిలిటీ
ఈడీబీసీ మేడం, అక్కడ పార్కింగ్ ఇచ్చారు మేడం.
పార్కింగ్ ఇచ్చారా? చూడండి మరి ఎక్కడ ఏం తేడా రాకుండా చూసుకోండి.
అదే ప్రోటోకాల్ కోసం సార్.
ఇద్దరికి ఇచ్చారు. వెలుగు డిపార్ట్మెంట్ ఒకటి మాకు వాళ్ళతో ఇద్దరు
వాళ్ళతోనే పని మనకి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా చెప్పండి.
మీరైతే అన్నీ ఇప్పుడు చేంజ్ అయింది కదా, 150కి 150 కూడా ప్రిపేర్ చేసి పెట్టండి. ఆల్రెడీ 300కి ఉంది కదా, రెడీ ఉంది మాకు ఏ విలేజెస్ అని. ఇప్పుడు ఎక్కడ తగ్గించాలో ఏ విలేజ్లో అని చెప్పేసి మరి ఒకటి లిస్ట్ ప్రిపేర్ చేసాము. మీరు కిషోరు
మీకు ఏం అవసరం, మరి మీరు ఏ విధంగా మీరు ఇన్ఛార్జ్ కోఆర్డినేట్ చేసుకుని ఏం చెప్పినారో మీ ప్లాన్ మీరు చెప్తే దాని ప్రకారం మేము కూడా ఏం చేసింది ఏం కదా చెప్తాం. ఏ మాకు మీరు కూర్చోండి. ఏ పంచాయతీ నుంచి ఎవరు ఫోన్ నెంబర్ ఇన్ఛార్జ్, ఆ బస్సుకి ఇన్ఛార్జ్తో సహా నంబర్ కావాలి, నంబర్ కావాలి.
రెడీగా ఉంది, రెడీగా ఉంది.
మీరు మాకు ఇచ్చేస్తే మధ్యాహ్నం 4 గంటలకు బస్సులు ఏంటి ఏం కదా అనేది 4 గంటలకు కోఆర్డినేషన్ మీటింగ్ ఉంది. మరి ఏంటి మీరు ఏ విధంగా ప్లాన్ చేశారు, మీరు ఎంతమంది మొబిలైజేషన్, మనకి టార్గెట్ ఎంత ఇచ్చారు?
ఒక ఫస్ట్ 15,000 ఇచ్చారు అక్క మనకు, 300 బస్సెస్ అని చెప్పారు. దాని ప్రకారమే మనము ఈ రెండు డిపార్ట్మెంట్స్, వెలుగు డిపార్ట్మెంట్, NRGS వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో అంతా లిస్ట్ కలెక్ట్.